రమజాన్కు కువైట్లో జనాలు తగ్గిపోయారు. నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నాం కదా. కువైట్లో రంజాన్ ఇప్పుడు 15వ రోజు అన్నట్టు, ఇంకా 15 రోజులు ఉన్నాయి రోజు రంజాన్కి. అయితే జనాలు ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి మామూలు ఆలోచిస్తున్న బాగానే పడుతున్నారు. ఇప్పుడు పేపర్లు వేసినాం కదా కింద సఫరాయమ అంటారు కదా, అదే ఈ అన్నం ఉన్నది కదా, ఈ అన్నం మొత్తం అక్కడ పెట్టాలన్నట్టు లైన్లో అవన్నీ తీసుకొచ్చి పెట్టే వరకు మా వాళ్ళు బాగా రిస్క్లో ఉన్నారు అన్నట్టు. ఏంటంటే ఎలా పెట్టాలా ఏందని మీటింగ్ బాగా పెద్ద పెద్ద ఇంజనీర్లు అంతా మీటింగ్ పెడుతున్నారు మా వాళ్ళు అంతా. చూడండి మీటింగ్ అంతా అదే. వాళ్ళు మీటింగ్ పెట్టని ఏమన్నా పెట్టని మన వీడియో మనం తీసుకుందామని చెప్పేసి మనం ఇంటి నుంచి వీడియోలు తీస్తున్నాం మనం మనకి. చూడండి ఈ ప్లేట్ల సంగతి మనదే అండి. చిన్న రూము, పెద్ద రూమ్ ఆల్రెడీ మీకు చూపిస్తాం మళ్ళీ. ఇది చిన్న రూము, ఈ చిన్న రూమ్లో అన్నట్టు మనమే అన్న ఇన్ఛార్జ్ ఎక్కువ. ఈ ప్లేట్స్ మొత్తం పెట్టాలి. బ్యాక్ సైడ్ ఖాళీ ఉంది కదా చూడండి, ఇవన్నీ స్టార్ట్ అయిపోయింది మొత్తం పెట్టేసిన అన్నట్టు నేను ఒక్కనే. ప్లేట్ తర్వాత మనం ఇప్పుడు వాటర్ బాటిల్ పెట్టాలి చూడండి. వాటర్ బాటిల్ కూడా మనదే అన్నట్టు. వాళ్ళకు లోపల బాక్స్లో వాటర్ బాటిల్ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక్క బాక్స్కి ఇద్దరు మనుషులు కూర్చుంటారు కాబట్టి రెండు బాటిల్ కావాలి. మా వాళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు జనాల కోసం, వస్తున్నారు వస్తున్నారు అని చెప్పేసి మా వాళ్ళు రాగానే ఫస్ట్ పెద్ద రూమ్ ఉంది కదా లాంగ్, ఆ రూమ్లో కూర్చొని పెడతారు అన్నట్టు. జనాలు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు, రాని వస్తున్నారు ఇప్పుడిప్పుడే. నేను చెప్పినా కదా పెద్ద రూమ్ అని చెప్పేసి, ఇది అదే. ఇంట్లో దాదాపుగా 400 మంది 500 మంది దాకా ఇంట్లోనే పడతారు అన్నట్టు. పెద్ద రూమ్ అన్నిటికంటే ఇది. ఫస్ట్లో చూపించింది చిన్న రూము, ఇది పెద్ద రూమ్ అన్నట్టు. ఇది మన వాలంటరీ కదా చూడండి. ఈ విధంగా జనాలు వచ్చిన వాళ్ళని అందరూ మనము లైన్గా పంపించాలి. మన వాలంటరీ కదా డ్యూటీ మనది ఇప్పుడైతే ప్రజెంట్. చూడండి జనాలు అయితే స్టార్ట్ అయ్యారు ఇప్పుడే, ఎక్కువ లేరు ఇంకా. లాస్ట్ వరకు మొత్తం ఫుల్ వస్తారు ఎట్లాగో. చూడండి ఈ విధంగా మనుషులు అత్తే కూర్చొని పెట్టాలి అన్నట్టు. మనం వాళ్ళు చెప్పినా కదా వాలంటరీ అన్నట్టు, ఈ విధంగా జనాలు అత్తే కూర్చొని పెట్టాలి మొత్తం. ఒక పక్క నిండింది, ఒక పక్క ఉన్న సైడ్ స్టార్ట్ ఉన్నది. అంటే పెద్ద రూమ్ అని చెప్పినా కదా 400 మంది 500 మంది అన్నట్టు, ఇది అదే రూమ్ అన్నట్టు. ఇంట్లోనే ఉంటుంది ఎక్కువ జనాలు. ఇక చెప్పులతో లోపలికి పోలేరు కాబట్టి మొత్తం బయటనే కూర్చోట్టు జనాలు అయితే వస్తూనే ఉన్నారు అట్లనే. ఇక ఒకళ్ళు ఇద్దరు, ఒకళ్ళు ఇద్దరు, ఐదుగురు, 10 మంది ఆ విధంగా వస్తున్నారు. అయితే ఇఫ్తార్ టైం అయిపోతుందని చెప్పేసి మా వాళ్ళు ముందు ముందు గ్లాసులలో జ్యూసు అవి ఇవి వాటర్ బాటిల్ ఖజూరు అన్నీ పెట్టుకుని రెడీ పెట్టుకున్నారు మా వాళ్ళు. ఇఫ్తార్ టైం అయిపోగానే కలర్ ఇఫ్తార్ చేసేయడం మనోళ్ళు. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయింది కదా జ్యూస్ది, ఆరెంజ్ జ్యూస్ పెట్టారు ఈసారి. మొన్న అయితే నార్మల్గా షర్బత్ పెట్టారు, ఈ రోజు అయితే ఆరెంజ్ జ్యూస్. చెప్పినా కదా జనాలు ఎక్కువ రావట్లేదు అని చెప్పేసి బయట మొత్తం ఖాళీ ఉన్నది, ఇంకా అసలు లోపల నిండలేదు. ఇంకా ఇఫ్తార్ చాలా అయిపోయింది. Subscribe my videos and like and comment చేయండి. మీ సపోర్ట్ మనకు ఎంతో అవసరం, సపోర్ట్ చేయండి.